Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు మరమరాలతో ఇలా డిఫరెంట్గా స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి వెరైటీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. సేమ్ స్వీట్ షాప్లో స్వీట్స్ ఎలా ఉంటాయో అదే టేస్ట్తో ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మరమరాలని ఒక 3 కప్స్ వరకు వేసుకోండి. మీకు కావాలనుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 కప్స్ వరకు తీసుకుంటున్నా. మంటని లో ఫ్లేమ్ పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఒక 10-12 బాదం, ఒక 7-8 వరకు కాజు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరమరాలు అనేటివి క్రిస్పీగా అనాలి. మనం ఒకటి తీసి ప్రెస్ చేసి చూస్తే ఇలా పౌడర్ లాగా అవ్వాలి. అంతవరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక సగం కప్పు వరకు షుగర్ తీసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకైనా స్వీట్ని తీసుకోవచ్చు. దాన్ని కూడా సన్నగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, వాటిని వేసేసి వీలైనంత సన్నగా పొడిలాగా చేసేసుకోవాలండి. మనకు ఎంత వీలైతే అంత సన్నగా పొడిలాగా చేసేసుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత షుగర్ పౌడర్ ఉంది కదా, దీంట్లోకి కొద్దిగా పాలని యాడ్ చేస్తూ క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేలాగా మనం దీన్ని కలిపేసుకోవాలి. పాలు మరీ ఎక్కువగా వేయకూడదండి, పిండి అనేది పల్చగా అయిపోతుంది. మొత్తం మిక్స్ అయ్యేటట్టు, ఏం ఉండల్లాగా ఏం లేకుండా క్రీమ్ లాగా అయ్యేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఈ మిల్క్ షుగర్ అనేది బాగా కలిసిపోయి మనకి థిక్నెస్ అనేది వస్తుంది. చూడండి, స్పూన్తో ఇలా అంటే చిక్కగా అనిపిస్తుంది కదా, అలా అయ్యేంతవరకు కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా పొడి, అవి ఇందులో వేసేసేయండి. ఇందులో వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. మనకు పిండి ముద్దలాగా, మనకు చపాతీ పిండి ఎలా కన్సిస్టెన్సీని కలుపుతామో అలా ముద్దలాగా వచ్చేటట్టు కలిపేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు మెత్తగా అయ్యింది అనుకుంటే ఇంకొన్ని మరాలని కొంచెం షుగర్ని మిక్సీ పట్టేసి ఇందులోకి యాడ్ చేసి మీకు కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండి ముద్దని 2 భాగాలుగా విడదీయండి. చూడండి, ఇలా సగం సగం చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక సగం దాంట్లో గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి.
మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉంటే దాన్ని యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ అని ఏం లేదు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాన్ని వేసుకోండి. ఇలా మొత్తం మిక్సీ చేసి సిలిండర్ షేప్లో పొడుగ్గా చేసేసి పక్కన పెట్టేసుకోండి దాన్ని. మిగిలిన పిండి ముద్ద ఉంది కదా, దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసి ఇలా ప్రెస్ చేసుకోండి సాఫ్ట్గా అయ్యేలాగా. తర్వాత ఒక కవర్ పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసేయండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన అయినా చేసుకోవచ్చు. కోలతో ఈ విధంగా వచ్చేలాగా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఫుడ్ కలర్ వేసిన ముద్దని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది మిడిల్లో ఇలా పెట్టేసి రోల్ చేసుకోవాలి. వీలైనంత దగ్గరికి రోల్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఇలా దగ్గరికి రోల్ చేసుకోవాలి. అలా అయితే మనకు కట్ చేసేటప్పుడు పీసెస్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా అన్ని వైపులా ఈక్వల్గా వచ్చేటట్టు రోల్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసిన తర్వాత ఇదే కవర్లో మొత్తం హోల్డ్ చేసేసేయండి. చేసేసి ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. 10 లేదా 15 నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత ఇప్పుడు కవర్ నుండి సపరేట్ చేసేసి మనం కావాల్సినట్టుగా మందంగా అయినా సన్నగా అయినా స్లైసెస్ లాగా వీటిని కట్ చేసుకోవాలి. అంతే అండి, స్వీట్ షాప్ స్టైల్ స్వీట్ ready అయిపోయింది. చూసారు కదా, మనం స్వీట్ షాప్లో చూస్తుంటాం కదా, ఇలా డిఫరెంట్గా స్వీట్లన్నీ అక్కడ చూస్తుంటాం కదా, ఇంట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా అండ్ టేస్టీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లో ఉన్న వాటితో కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతే అండి, మీకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా వెరైటీగా ఇలా చేసి పెట్టండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.